Good morning children. Good. ఈరోజు డెబ్భై ఆరవ రిపబ్లిక్ డే సందర్భంగా మన క్రాంతి స్కూలు అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ అయినటువంటి శ్రీ ఆదిమూర్తి గారికి మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులందరికీ నా యొక్క శుభాశీస్సులు. ఈరోజు రిపబ్లిక్ డే, గణతంత్ర దినోత్సవం. మనకి సోషల్ సారు చక్కనైనటువంటి తన మాటల్లో మీకు మంచి వివరణ అనేది ఇవ్వడం జరిగింది. First of all thanks to Tirupati sir. మనకి రాజ్యాంగం తయారు చేయడానికి ఏంటి కారణం? దీనికి చాలా రోజులు పట్టింది, చాలామంది కలిశారు, కొన్ని దేశాల నుంచి కొన్ని కొన్ని విభాగాలను తీసుకొని పరిశీలించి ఈ రాజ్యాంగాన్ని తయారు చేశారు. అంటే మనిషి శరీరానికి వెన్నుముక ఎలాంటిదో ఒక దేశానికి రాజ్యాంగం అనేది ఖచ్చితంగా ఉండాలి. రాజ్యాంగం లేనప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిపాలన కానీ, ప్రజల యొక్క మనోభావాలు కానీ, స్వేచ్ఛ స్వాతంత్రాలు కానీ ఏమీ కూడా వాళ్ళకి కరెక్ట్గా ఉండవు. అంటే రాజ్యాంగము దేశంలో అభివృద్ధి కోసం, స్వాతంత్రం వచ్చేసింది మనకి ఆగస్టు పదిహేను తర్వాత ఏం చేయాలి, ఏమి దిక్కుతోచిన స్థితిలో ఉన్నారు మన వాళ్ళందరూ, ఫ్రీడమ్ ఫైటర్స్ అందరూ కూడా. ఆ స్థితిలో దీన్ని ఎలాగ దేశాన్ని పరిపాలన చేయాలి, చాలా భేద దేశంగా ఉంది, ఆకలి మంటలతో ప్రజలందరూ కూడా అల్లాడిపోతున్నారు. ఆ టైంలో అప్పుడు నెహ్రూ గారు ప్రధాని అయ్యారు కదా, ఆ టైంలో ఆయన ఒకటే ఆలోచన, ముందు మన భారత ప్రజలందరినీ కూడా వాళ్ళ యొక్క ఆకలి మంటలు మనం తీర్చాలి అని చెప్పి కొన్ని ప్రణాళికలని తీసుకొచ్చారు. వాటన్నిటినీ రాజ్యాంగంలో పొందుపరిచారు. ఈ రాజ్యాంగం పొందుపరిచిన తర్వాత మనందరికీ కూడా స్వేచ్ఛ స్వాతంత్రాలు, సమానత్వం, హక్కులు ఇవన్నీ కూడా ఈ రాజ్యాంగం ద్వారానే మనకి రావడం జరిగింది. మనకి ఈ రాజ్యాంగం అనేది దీనికి ఫస్ట్ అధ్యక్షత వహించింది ఎవరంటే మన బాబు రాజేంద్ర ప్రసాద్, దానికి కమిటీ ముసాయిదా కమిటీ అధ్యక్షుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. వీళ్ళందరూ కూడా దీన్ని కూర్చొని రాజ్యాంగాన్ని చక్కగా రాయడం జరిగింది. అయితే రాజ్యాంగం మనకి ఏమి ఇచ్చింది? ఇచ్చింది, చాలా ఇచ్చింది. మన యొక్క ఉనికిని తెలియజేసింది, మన గొంతుని గట్టిగా చాటి చెప్పింది, అలాగే మన యొక్క భావాలని గౌరవించింది, మనకి స్వేచ్ఛ స్వాతంత్రాలని ఇచ్చింది, హక్కులని కూడా ఇచ్చింది. ఇది మన రాజ్యాంగం మనకి ఇచ్చింది. అయితే మన ఈ రాజ్యాంగంలో మన మహాత్ముని యొక్క ఆలోచనలకి, అంబేద్కర్ గారి ఆశయాలకి ఇవి తోడయ్యాయి అన్నమాట. ఇవన్నీ తోడయ్యి ఇది ఒక వాళ్ళకు ఒక పెద్ద బాల శిక్షలాగా మనకి తయారు చేసి ఈ రాజ్యాంగాన్ని మనకి అందివ్వడం జరిగింది. సో దీనికి కొన్ని కట్టుబాట్లు ఉంటాయి. ప్రతి ఒక్క ప్రజా ప్రతినిధి కూడా ప్రజల్లో గెలుపొందిన తర్వాత ఒక ఎమ్మెల్యే అవని, ఒక ఎంపీ అవని, ఒక మినిస్టర్ అవని, సీఎం అవని, పిఎం అవని, ఏదైనప్పటికీ కూడా ఎంతటి వారైనా సరే, ఒక రాష్ట్రపతి అవని, పిఎం అవని, ఎంతటి వారైనా సరే ఈ రాజ్యాంగానికి కట్టుబడి పరిపాలన అనేది చేయాలన్నమాట. ప్రతి ఒక్క పౌరుడి యొక్క బాధ్యత ఇది. సో మనం కూడా వీటిలో ఈ స్వేచ్ఛా స్వాతంత్రాలని మనకు వచ్చేసాయి కదా అని చెప్పి మనం దీన్ని విచ్చలవిడిగా వాడేసుకోకుండా మన యొక్క గౌరవాన్ని, మన యొక్క శ్రమని ఇవన్నీ భారతదేశానికి మనం అందిస్తూ దేశానికి మనం ఏమిస్తున్నాము అనేది రాజ్యాంగం మనకి అన్ని కల్పించింది, ప్రాథమిక హక్కులు ఇచ్చింది, స్వేచ్ఛ సమానత్వాలు అన్ని రకాలుగా మనకి ఇచ్చింది. కానీ మనం మన దేశానికి ఏమిస్తున్నాము అది మనం ఆలోచించాలి. స్వేచ్ఛ స్వాతంత్రాలు వచ్చాయి కదా అని చెప్పి చాలా చెత్తగా దాన్ని యూజ్ చేసుకోవడం అనేది చేయకూడదు. ప్రతి భారతీయుడు కూడా గౌరవంగా సమాజంలో మంచి క్రమశిక్షణతో మెలుగుతూ భారతదేశం గర్వించే విధంగా మనం అందరూ కూడా భావి భారత పౌరులుగా మీరందరూ కూడా స్థిరపడాలని చెప్పి నా యొక్క ఆశయం. నా ఆశయాన్ని మీరు అందరూ కూడా గౌరవిస్తారని, అలాగే మీ పేరెంట్స్ ని కూడా మీరు చక్కగా గౌరవిస్తూ వాళ్ళ ఆశయాలకు అనుగుణంగా మీరు కూడా నడుచుకుంటూ కన్న తల్లులకి, కన్న తల్లిదండ్రులకు కూడా మంచి పేరు తెచ్చిపెట్టాలి, చదువుతున్నటువంటి స్కూల్ కూడా మంచి పేరు తీసుకురావాలని ఈ సందర్భంగా మీ అందరి నుంచి నేను ఆశిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు ఈ అవకాశం ఇచ్చినందుకు. Okay, thank you everybody.